Welcome to A P Akhilapaksham news.
ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడికి, వారి కుటుంబ సభ్యులకు, కుప్పం మండలం కృష్ణదాసనపల్లి, గుడ్లనాయనపల్లి, జరుగు పంచాయతీ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ యూనిట్ ఇంచార్జిG. సుబ్రహ్మణ్యం. ఈయన రెండు పర్యాయాలు కృష్ణదాసనపల్లి పంచాయతీ అధ్యక్షులుగా సేవలందించారు. తాగునీటి సమస్య ఎక్కువగా ఉంటే పంచాయతీ నందు నాలుగు బోర్లు వేయడం జరిగింది. నీరు చెట్టు కింద పథకం కింద చెరువు పూడిక తీయించారు. మరమ్మతులు చేసి కట్టకట్టి నిర్మాణం చేశారు. కూటమి ప్రభుత్వం ఎలక్షన్లో ఇచ్చిన హామీలు అన్ని అమలు చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం యూనిట్ ఇన్ఛార్జ్ జి సుబ్రహ్మణ్యం, కృష్ణదాసనపల్లి పంచాయతీ తెలుగు యువత అధ్యక్షులు సి మంజునాథ్, నూట ఎనభై తొమ్మిది బూత్ ఇన్ఛార్జ్ ఎస్ నాగరాజు పంచాయతీ నందు అభివృద్ధి కార్యక్రమాల గురించి, పది నెలల కూటమి పరిపాలన గురించి ప్రసంగించారు.
గుళ్ళాయనపల్లి జరుగు జరుగు పంచాయతీ ప్రజలకి శ్రీరామనవమి శుభాకాంక్షలు. నన్ను ఆదరిస్తున్న కృష్ణదాసనపల్లి ప్రజలకి శ్రీరామనవమి శుభాకాంక్షలు. సీసీ రోడ్లు సీసీ రోడ్లు చేసినాము, మళ్ళీ చెరువులు పూడికలు తీసినాము, తూములు మరమ్మతులు చేసినాము, బీటీ రోడ్లు వేసినాము, తాగునీటి బోర్లు వేయించినాము. ప్రజలు ఏ కష్టం వచ్చినా ముందుండి వాళ్ళ కష్టాన్ని తీర్చినాము. చెరువు కట్టలు చిన్న చిన్నగా ఉండేది, అది పెద్దగా చెరువు చెరువు పూడికి తీసి అవి పెద్దగా గట్టిగా ఉండేట్లా బాగా మరమ్మతులు చేసినాము. దానివల్ల ఇప్పుడు అందరికీ ఉపయోగకరంగా ఉంది. కృష్ణదాసనపల్లె పంచాయతీలో తాగునీటి ఎద్దడి ఎక్కువ ఉంటే తాగునీటి బోర్లు వేసి ఆ తాగునీటి దా దాహం తీర్చినాము. గుళ్ళ కూడా బోర్లు వేసి నీళ్లు పడకపోతే అక్కడ ట్యాంకర్ల ద్వారా నీళ్లు తోలమని వాళ్ళ దాహార్తిని కూడా తీసినాము, తీర్చినాము. జరుగు పంచాయతీలో కూడా కొన్ని గ్రామాల్లో తలారపల్లి అనే గ్రామంలో నీటి ఎద్దడి ఎక్కువ ఉంటే అక్కడ కూడా ట్యాంకర్ల ద్వారా నీళ్లు తోలమని అక్కడ కూడా నీటి ఎద్దడి తీర్చినాము. ఎలక్షన్ టైంలో చంద్రబాబు గారు ఇచ్చిన హామీలు వన్ బై వన్ ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారు. నారా లోకేష్ గారు దావత్ పర్యటన తర్వాత కొన్ని పారిశ్రమలు తీసుకురావడం జరిగింది. అది కొన్ని కుప్పం కూడా రాబోతున్నాయి. పేదలకు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ తిరగా ప్రారంభించిన ప్రారంభించిన దానికి ప్రజలందరూ చాలా సంతోషకరంగా ఉన్నారు. కృష్ణదాసనపల్లి మెయిన్ రోడ్ని ఇంకా కృష్ణదానపల్లి, జరుగు, గుళ్ళాయనపల్లి గ్రామం మీదుగా రింగ్ రోడ్డు ఉండేది. అది చాలా అధ్వానంగా ఉండేది. గత ప్రభుత్వాలు ఏమి చేయలేదు. కాకపోతే మన ప్రభుత్వం వచ్చిన తొమ్మిది నెలల్లోనే బీటీ రోడ్లు ప్రారంభించడం జరిగింది. ఇంకా ఏదన్నా కూడా పెండింగ్లు ఉంటే ఆ పెండింగ్ల వరకు కూడా చంద్రబాబు దృష్టికి తీసుకుపోయి శాంక్షన్ చేయించుకొని అది కూడా చేస్తామని ప్రజలకు తెలియజేస్తున్నాను. నారా భువనేశ్వరి గారు ప్రతి మూడు నెలలకు ఒకసారి వచ్చి కుప్పం వచ్చి కొన్ని పంచాయతీలు తిరుగుతూ అక్కడ సమస్యలు తెలుసుకుంటూ ప్రజల కష్టాలను కూడా తీర్చేదానికి ఆమె తోడ్పడుతున్నారు. హంద్రీనీవా కాలువ పూర్తి చేసి నీళ్లు గాన వస్తే ఇక్కడ రైతులకు కానీ తాగడానికి నీళ్లు కానీ చాలా ఉపయోగకరంగా ఉంటుందని కోరుకుంటున్నాం. చంద్రబాబు గారు ఇచ్చిన హామీలని హంద్రీనీవా కాలువ పూర్తి చేసి నెరవేరుస్తారని తెలియజేసుకుంటున్నాం.
ప్రజలందరికీ నమస్కారం. నారా చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు కంచర్ల శ్రీకాంత్ గారికి, మండల నాయకులకు మరియు పంచాయతీ లీడర్లకు, ప్రజలకు, ఈ పంచాయతీలో ఉన్న మమ్మల్ని ఆదరిస్తున్న ప్రజలకు నమస్కారం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతోమంది పనులు లేక చాలా ఇబ్బందులు పడేవారు. అటువంటి సమయంలో నేను ఒక బూత్ ఇన్ఛార్జిగా నన్ను ఇక్కడ ఆదరించారు. మరియు నేను ఎన్నో హామీలు ఇచ్చాను భవిష్యత్ గ్యారెంటీతో. ఆ భవిష్యత్ గ్యారెంటీతో కొంతమందికి మనం బాబు సూరిటీ భవిష్యత్ గ్యారెంటీ అని చెప్పి ఒక హామీ ఇచ్చాము. దానికి ప్రజలు ఒక మా మీద మా మీద ప్లస్ చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం పెట్టి ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించినందుకు మా పంచాయతీలో, ఈ కృష్ణదాసంపల్లి పంచాయతీలో నూట ఎనభై తొమ్మిది బూత్ నెంబర్ నూట ఎనభై తొమ్మిది మా పంచాయతీలో ఇక్కడ మాకు మంచి మెజారిటీ ఇచ్చారు. మేము ఇక్కడ అదేవిధంగా ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కొంతమందికి గోకులం షెడ్లు ఇవ్వడం మరియు తాగునీటి ఎద్దడి తీర్చి ఎంతోమంది ప్రజలకు తాగునీరుకు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఇంతకుముందు ప్రభుత్వంలో తాగునీటి బోర్లు లేక చాలా ఇబ్బంది పడేవారు. అలాంటిది ఇప్పుడు మా ముఖ్యమంత్రి వర్యులు మా కష్టాలు తెలుసుకొని మాకు ఇక్కడ తాగునీటి సమస్యలు తీర్చారు. ఇప్పుడు నేను నా బూత్ పరిధిలో మేము కొంతమందికి గోకులం షెడ్లు ఇచ్చాము, అలాగే సీసీ రోడ్లు వేస్తున్నాము మరియు బీటీ రోడ్లు వేస్తున్నాము. ఇలా పలు అభివృద్ధి పనులు చేసుకుంటూ వస్తున్నాం.
అలాగే నా బూత్ పరిధిలో కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. దాన్ని నాపై నాయకులకు నా వాళ్ళ దృష్టికి నేను తీసుకెళ్ళి దాన్ని పరిష్కరించే మార్గాన్ని నా వంతు కృషిగా నేను కృషి చేస్తాను.
నాకు కృష్ణదాసంపల్లి పంచాయతీ తెలుగు యువత అధ్యక్షుడిగా నాయకులకు, ప్రజలకు ధన్యవాదములు. శ్రీరామనవమి శుభాకాంక్షలు. పంచాయతీలో ఎంతోమంది ఇండ్లు లేకుండా ఉన్నారు. దాన్ని పరిశీలించి ఇండ్లని నిర్మాణిస్తున్నారు. నారా లోకేష్ గారు యువతకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నారు. అమరావతి రాజధాని చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేసి చూపిస్తారు. గత ప్రభుత్వ పాలనలో అరాచకాలు ఎక్కువ. ఇప్పుడు ప్రజలు
ప్రశాంత్.
ప్రశాంతంగా జీవనం సాగిస్తున్నారు. కృష్ణదాసంపల్లి పంచాయతీ ప్రజల సమస్యను నాయకుల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ సహకారంతో సాల్వ్ చేయడానికి కృషి చేస్తున్నా.
జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్ అన్న.
జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు గారికి, జై నారా లోకేష్ గారికి.